హాయ్ అండి. ఎంకి పెళ్ళి సుబ్బి చావుకు వచ్చింది అన్నట్టుగా రాజకీయ నాయకులు అపోజిషన్లో ఉండేవాళ్ళు కావచ్చు, రూలింగ్లో ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళు డబ్బులు బాగా చక్కగా ఉన్నవాళ్ళు, చక్కటి సంపదతో ఉండేవాళ్ళు ఎవరైనా సరే. అయితే వాళ్ళు వాళ్ళ మధ్యలో ఉన్న విభేదాలు, వాళ్ళ మధ్యలో ఉన్న ఒక రకమైన శత్రుత్వాలు, వాటి మూలంగా వాళ్ళ మీద కోపం, ఏదో అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టుగాను. దుత్త అంటే కుండండి, కుండ, చిన్న కుండ, కూరలు అవి చేసుకుంటారు కదా పూర్వకాలం నాటి అది. అత్త మీద కోపం ఎవరో కోడలు వచ్చి దుత్త మీద అంటే ఒక్క తనుదనింది అనమాట, అది పోయి పగిలిపోతుంది. అట్లాగూ అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టుగాను ఈ పెన్షన్లు కొంతమంది చాలా చోట్ల ఆపేసేసేసారు. ఆపినందువల్ల ఏంటంటే అదోది 3000 ఆయన ఇచ్చేవాడు, జగన్మోహన్ రెడ్డి గారు 3000 ఇచ్చేవాళ్ళు, 4000 ఇస్తానని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఏంటంటే ఇక్కడ కొత్తపల్లి మండలం మాల్యవంతం అనే పంచాయతీలో ఒక 40 పింఛన్లు ఆపేసినట్టుగాను వార్తలు వస్తున్నాయి. దానిలో ఎందుకు ఆపేశారు అని అడిగితే, అని ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళి ఈ 40 మంది వెళ్ళి అడిగితే, కాదు కాదు మీ గ్రామానికి మేము పంపించాం కానీ అక్కడ కార్యకర్తలు అంటే తెలుగుదేశం కార్యకర్తలు అనమాట, వాళ్ళు ఇవ్వనివ్వటం లేదు. వాళ్ళు ఎందుకు ఇవ్వటం లేదు, ఇవ్వనివ్వటం లేదు అంటే మీరు ఇదిగో ఇట్లాగ వైఎస్ఆర్సీపీకి ఓటేశారు, వైఎస్ఆర్సీపీకి పార్టీకి సింపతైజర్లుగా ఉన్నందుకని, సపోర్టర్స్గా ఉన్నందుకని ఇవ్వలేదు, పంపించటాలు వాళ్ళు వెళ్ళనివ్వలేదు అన్నట్టుగా మాట్లాడారట ఆయన. ఇప్పుడు ఏమండి ఒక మాట చెప్తా, నొప్పి అనేది ఎవరికైనా నొప్పే, ఎలుకకైనా నొప్పి నొప్పే, ఏనుగుకైనా నొప్పే, ఆకలి కూడా అంతే. పేదవాడికి ఆకలైనా ఒకటే, ధనవంతుడి ఆకలైనా ఒకటే, బాధ అనేది ఎవరికైనా ఒకటే. ఆఫ్టర్ ఆల్ ఒక 3000 రూపాయల కోసం వాళ్ళు ఆలమటించిపోతూ ఉంటారు. ఆ 1వ తారీఖు కోసం అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ పాపం ఆ వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి అవ్వా డబ్బులు ఇదిగో, తాత ఇదిగో డబ్బులు ఇదిగో అని చెప్పి సంతకాలు పెట్టుకుని వాళ్ళు బయోమెట్రిక్లలో ఏవో చేసుకుని వెళ్తూ ఉండేవాళ్ళు. దయచేసి ఇలాంటి కక్షలు కార్పణ్యాలు కార్యకర్తలకు చెప్పి అక్కడ ఆ పార్టీ నాయకులు కావచ్చు, కూటమిలో ఉన్న నాయకులు వాళ్ళకి చెప్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా కడుపు తరుక్కుపోతూ ఉంటుంది కొన్ని కొన్ని చూస్తుంటే. ఇట్లాగే ఇదే గ్రామంలో, ఇక్కడ ఇదే పంచాయతీలో ఒక ముసలావిడ పాపం, నేను తమ్నేల్లో పెడతాను చూడండి, ఆవిడకి 90 ఏళ్ళు అంటున్నారు కానీ నేను అనుకోవటం ఏంటంటే 90 ఏళ్ళు కాదు, మాల్ న్యూట్రిషన్ వల్ల ఆవిడ బాగా సన్నగా బాగా బక్క చిక్కిపోయి ఉన్నది. కానీ ఆవిడకి ఒక 75-80 ఏళ్ళు ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ 75-80 ఏళ్ళు ఉన్నా అది వృద్ధ వయసే అంట.
కాబట్టి అట్లాంటి వాళ్ళు ఆవిడ చాలా అక్కడ బాధపడుతూ పడిపోతూ చాలా చాలా కష్టంగా ఉన్నాను నేనని చెప్పి ఆవిడ చాలా ఆవేదనలో మాట్లాడుతున్నది. నాకు పింఛన్ ఇవ్వటం లేదు, ముగ్గురు నలుగురు ఉన్నారు మా గ్రామంలో ఇచ్చేవాళ్ళు, వాళ్ళు ఎవరు కూడాను ఎవరు వస్తా ఇదిగో అదిగో అంటున్నారు కానీ ఎవరు రావటం లేదు అని ఆవిడ చాలా అలమటించిపోతున్నది అనమాట. ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కనిపిస్తున్నది ఆవిడ ఆ వృద్ధురాలు ఒక్కటే. కానీ ఏంటంటే మనకి మానవత్వం ఉండాలి. రాజకీయాల తర్వాత అందరూ కూడాను ఎవరు కూడాను శాశ్వతంగా ఈ భూమి మీద నిలిచేవాళ్ళు కాదు అనేది రాజకీయ నాయకులు ఒకటిసారి గుర్తుపెట్టుకుంటే పదవి తర్వాత వస్తుంది, వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు ఎవరు కూడాను డబ్బుల కోసం అలమటించలా, కేవలం పదవి కోసం అలమటించటం అనేది అది మంచి పద్ధతి కాదు, ఇది మానవత్వం కాదు. దేశం బాగుపడాలి అంటే మన దేశంలోనే ఉంది, ఏ దేశాలలో వెస్ట్రన్ కంట్రీస్లో ఇట్లా లేదు. సరే యుద్ధాలు వచ్చినాయి, అవి పవర్ కోసం యుద్ధాలు వచ్చినాయి, అది వేరే విషయం కానివ్వండి. ఏది ఏమైనప్పటికీ ఇది మాత్రము మానవత్వానికి కూడాను ఏమాత్రం మానవత్వం అనిపించుకోదు. ముఖ్యంగాను ఈ లీడర్సు, ఈ ఎవరైతే ఈ కూటమిలో ఉన్న లీడర్స్ వాళ్ళందరూ కూడాను ఆగర్భ శ్రీమంతులు కాదు, పుట్టుకతోనే శ్రీమంతులు కాదు. వాళ్ళు పుట్టి వాళ్ళు చేస్తున్న పనులలో సక్సెస్ అయ్యి వాళ్ళు శ్రీమంతులు అయ్యారు, కోట్లకి పడగలెత్తారు ఈ కూటమిలో ఉన్న నాయకులు ఎవరైనా కావచ్చు. కానీ ఏంటంటే వాళ్ళు అంత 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 డబ్బుని వాళ్ళు ఎప్పుడు కూడా ఇమాజిన్ చేసుకోలేరు. పేదవాళ్ళు ఏదో ఒక 3,000 కోసం 4,000 కోసం వాళ్ళు పడిగాపులు కాస్తూ కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఎప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే, ఎవరైనా తెలుగుదేశం కార్యకర్తలైనా ఉన్నా మీరు చెప్పండి చక్కగా ఇవన్నీ. ఎందుకంటే ఏదో నేనేదో ఇందుకే నాకు బాధేస్తుంది, అందుకే నేను అపోజ్ చేస్తూ ఉంటాను. లేకపోతే శుభ్రంగా చక్కగా బ్రహ్మాండంగా పేదలకి సేవ చేసుకుని వాళ్ళ మనసులు గెలుచుకుంటే ఎవడు ఏం ఎవడు మాలాంటి వాళ్ళు నోరెత్తరు అసలు. మాలాంటి వాళ్ళు నోరెత్తకుండా చేయాలంటే అట్టొక్కటే చేయాలి, అంతేగాని మమ్మల్ని ట్రోలింగ్ చేస్తే ఇంకా ఇంకా ఎక్కువ చేస్తారు ఎవరైనా ట్రోలింగ్ చేస్తుంటే, ఇదేంటి వీడు ఇట్లా మాట్లాడతాడు ఏంటని. కాబట్టి ఏంటంటే కక్షలు కార్పణ్యాల దగ్గరికి వెళ్లకుండా ప్రేమ అనేది ప్రేమతోనే జయిస్తాం కానీ ఈర్ష్య ద్వేషాలతో ఎప్పుడు కూడాను ఏది కూడాను ఏ చరిత్రలో కూడాను ఎవరు గెలిచిన ఒక దాఖలాలు లేవు. కాబట్టి దయచేసి ఇట్లాంటి వాళ్ళని కాస్త జాలిగాను ప్రేమతోనూ దయతోనూ చూసి కొంత సానుభూతి కల్పించి సానుభూతితో చూస్తే చాలా బాగుంటుంది, మానవత్వం నిలబడుతుందని నా ఉద్దేశం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. కానీ ఇట్లాంటివి మాత్రం మాట మాటికి మాట మాటికి ఇట్లాంటివి కనిపిస్తున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది. ఇవి ఫ్యూచర్లో భవిష్యత్తులో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఏవి కూడాను బయటికి అంటే ఒక మీడియా ఒక టైప్ ఆఫ్ మీడియా ఉంటుంది ఇట్లాంటివన్నిటిని కూడాను దాచేసేది. కానీ ఏంటంటే సోషల్ మీడియా యుగం ఇది కాబట్టి సోషల్ మీడియాలో అన్నీ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇది మాత్రము మానవత్వం అనిపించుకోదండి. ఎవరికైనా ఏదైతే తెలియకూడదు అనుకుంటారో అది తెలుస్తుంది, బయటకు వస్తాయి. కాబట్టి బయటికి వచ్చిన రానివ్వకుండా చేయాలంటే ఒకటే చెయ్యాలి, ఒకటే జరగాలి. అక్కడ ఆ తప్పు జరగకుండా పద్ధతిగా ఆ టైంకి ఆ టైంకి పింఛన్లు ఇచ్చేసేస్తుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి. Love you all. Bye.